ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజు పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈరోజు పుష్యమి నక్షత్రము. ఈ నక్షత్రంలో ఎవరైతే శిష్యులు జన్మిస్తారో వారి యొక్క జీవితము శని మహాదశతో ప్రారంభమవుతుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని భగవానుడు అవుతాడు. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికా పుత్రులు జననమైన మేనమామకు దోషము, రెండో పాద రెండో పాదంలో శిశువు జనమైన తల్లిదండ్రులకు దోషము. ఈ దోషశాంతికి మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దా దానములు చేయాల్సి ఉంటుంది. గంధపు చెక్కను దానం చేయాల్సి ఉంటుంది. నాలుగో పాదంలో పుట్టిన వారికి దోషం లేదు, కానీ ఈ నక్షత్రానికి దోషం ఉంది కాబట్టి సామాన్య దోషం కింద శిశువు యొక్క తండ్రి శిశు శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యములో నూనెలో మంత్రములతో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇలా చూడడం వల్ల ఆ దోషం తొలగిపోతుంది. పురుషుడు పుట్టిన శరీర పుష్టి కలవాడు, కోరికలు ఎక్కువగా ఉన్నవాడు, స్థిరబుద్ధి కలవాడు, విజ్ఞానవంతుడు, పిరికివాడు అయి ఉంటాడు. ఈ నక్షత్రంలో పుట్టినవారు జపం చేయాల్సిన ప్రతిరోజు చేయవలసిన స్తోత్రము శనిగ్రహానికి సంబంధించింది. నీలాంజన సమాభాసం రౌమిత్ర యమగ్ర చామర్తండ నీలాంజన సమాభాసం రౌమిత్ర యమగ్ర చామర్తండ సంభుతం తం నమామి శనీశ్వర అనే స్తోత్రాన్ని రోజుకు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ప్రతి శనివారం అయినా చేసుకోవాలి, కనీసం రోజు చేసుకుంటే మంచిది. శుభమస్తు.